సిరాజ్కి కావచ్చు, ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నందుకు we welcome it. గతంలో కూడా పివి సింధుకు, సైనా నెహ్వాల్కు, సానియా మిర్జాకు, గగన్కి కేసీఆర్ గారు కూడా సపోర్ట్ చేసింది మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో జరీన్కి 50 లక్షల రూపాయలు కేసీఆర్ గారు సపోర్ట్ చేసిర్రు, కోచింగ్కి, ట్రైనింగ్కి సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా పివి సింధు గారి కోచ్ గోపీచంద్ గారు కూడా గతంలో సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా ఈ ప్లేయర్స్తో పాటు వాళ్ళ కోచెస్ ఎవరున్నారో కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. పర్సనల్గా సిరాజ్ కూడా నాకు మంచి మిత్రుడు. వాస్తవంగా నేను ఫాస్టెస్ట్ బౌలర్ తెలంగాణలో ఉండి రంజీ ట్రోఫీ ఆడినప్పుడు నా రికార్డ్ని బ్రేక్ చేసింది కూడా సిరాజే. ఇది వాస్తవంగా చాలా సంతోషమైన విషయం. We welcome it. Thank you.
BJP.
అధ్యక్ష, we welcome the appointment of Ms. Nikhat Zareen, the boxer, and Shri Mohammed Siraj.